హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈరోజు మా అబ్బాయి తోటకూర 5 కట్టలు తీసుకొచ్చాడండి. ఈ తోటకూరనంతా కూడా ఒలిచేసి తోటకూర పులుసు కూర చేసుకుందామని చేస్తున్నానండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను మీకు. తోటకూరను ఇలా ఒలిచేసుకున్నాను చూడండి. కాడలు విడిగా, ఆకును విడిగా చేశాను. ఈ కాడలు దాచి ఉంచుతాను. ఈ కాడలతో ఏం చేస్తానో తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఆకుతోటి పులుసు కూర చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ఇది చాలా ఉంది కదండి, ఇంత అవసరం లేదు. ఇదిగోండి, కావాల్సినంత తీసుకొని కడిగి వేసుకోవాలండి. ఇంత సరిపోతుంది. ఇది కవర్లో పెట్టి ఉంచుతాను. తర్వాత పప్పు కూర ఏదో ఒకటి మనకు నచ్చింది చేసుకోవచ్చు. తోటకూర పులుసు కూరకు కావాల్సిన పదార్థాలు చూడండి. కారము, ఉప్పు, చింతపండు, ఎల్లిపాయ, టమోటా, ఉల్లిపాయలు, sorakaya, తోటకూర. ఇదిగోండి, తోటకూరను ఇలా నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలండి. మట్టి అంతా పోతుంది కడిగితే. అయితే 2 సార్లు కడగాలి. కట్ చేయకముందే ఆ కూరను కడుక్కోవాలండి. కట్ చేసిన తర్వాత కడిగితే ఇందులో పోషకాలన్నీ పోతాయని చెప్పానంటారు. ఇక ఉల్లిపాయలు కట్ చేశాను, టమోటాలు కట్ చేసుకున్నాను, sorakaya కట్ చేసుకున్నాను, తోటకూర కూడా కట్ చేసేసాను, చింతపండు రసము తీసి ఉంచుకున్నాను చూడండి. ఇప్పుడు అన్నీ కూడా కుండలో వేసేయాలి. అయితే కొంచెము పచ్చెనపప్పు కూడా వేసుకుంటే మంచిదండి. అన్ని కుండలో వేసేద్దాం చూడండి. అన్నీ వేసేయచ్చండి. మొత్తం మొత్తం ఇదిగో ఈ కుండలో వేసేస్తున్నాను చూడండి. sorakaya, ఉల్లిపాయలు, తోటకూర, చింతపండు రసము, ఉప్పు, కారం అన్నీ వేసేసాను కదండి. కొంచెం కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకోవటం. కాస్త పసుపు కూడా వేసేసాను చూడండి. ఇంకా మొత్తం నీట్గా కలిపి స్టవ్ మీద పెట్టేసుకుంటాయి. అంతా కలిపేసాను. మూత పెట్టి ఒక పావు గంట ఉంచేసేయాలండి. తోటకూర పులుసు కూర రెడీ అయిపోయింది చూడండి. దీనికి పోపు వేసేసుకోవటమే. ఆయిల్ వేసుకున్నానండి. పోపు గింజలు వేసేటమే. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఈ ఎల్లిపాయలు తిరమాత వేయాలండి కంపల్సరిగా. పోపులో వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందండి పులుసు కూర. వేగనీయాలండి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు కొంచెము కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కాస్త ఇంగు కూడా ఇప్పుడు ఈ పులుసు కూరలో వేసేయటమేనండి. ఇట్లా మొత్తము కలిపేసుకోవాలండి. ఫైనల్ టచ్ ఏంటో తెలుసుగా, ఈ కొత్తిమీర వేసేయటమే. తోటకూర పులుసు కూర రెడీ అయిపోయిందండి. మీరు ఇలా చేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.